హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. మొత్తం 3 అంతస్తులు, పైన పెంట్ హౌస్ కలిగిన ఇండివిజువల్ హౌస్, తూర్పు ఫేసింగ్లో ఉంటుందండి. ఇది 3 అంతస్తుల్లో మొత్తం 2 సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ల కింద ఫస్ట్ ఫ్లోర్ డబుల్ బెడ్రూము, ఆ పైన 2 పోర్షన్లు, ఆ పైన పెంట్ హౌస్ ఉంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. ఇది డబుల్ బెడ్రూమ్ అనమాట. ఇందులో ఓనర్స్ ఉంటున్నారు. ఇక్కడ మీరు చూడవచ్చు, టేక్ వుడ్ సింహద్వారం, మంచి పాలిష్ వర్క్ తోటి, ఇక్కడ మీరు వినాయకుడి డిజైన్ తోటి, మంచి కలర్ఫుల్ పెయింటింగ్ తోటి చాలా బాగుందండి ఇదంతా కూడా. సుమారుగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరిగి 12 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. 24 43 కొలతల్లో ఉంటుంది సుమారుగా. తూర్పు ఫేసింగ్ ఇల్లు. ఇంటి ముందు రోడ్డు 24 అడుగుల సిమెంట్ రోడ్డు అండి. ఓనర్ గారు చెప్తున్న లెక్క ప్రకారం సుమారుగా నెలకి 50,000 రూపాయల రెంట్ అయితే వస్తుందండి. ఏదైనా కూడా 45,000 రూపాయల రెంట్ అయితే తగ్గదు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. పైన పిఓపి సీలింగు, మంచి కలర్ఫుల్ లైటింగు, మంచి డిజైన్ తోటి చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. సో ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో ఈ విధంగా డబుల్ బెడ్రూమ్ ఉంది. ఎల్ షేప్ హాల్ ఇచ్చారు. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు, ఇక్కడ పక్కన ఆర్చి పార్టీషన్ చేశారు డైనింగ్ కోసం. So TV unit back side children bedroom, ఇది డైనింగ్ స్పేస్ అండి. ఈ పక్కన మొత్తం 116 గజాల్లో ఉంటుందండి. సుమారుగా 24 43 కొలతల్లో ఉండే 116 గజాల తూర్పు ఫేసింగ్ ఇల్లు. ఇక్కడ డైనింగ్లోనే ఫ్రిడ్జ్ పాయింట్ వచ్చింది. నెక్స్ట్ ఇది వంటగది. లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. గ్యాస్ కట్ట పైన అంతా టైల్స్ ఫినిషింగ్, అటక్ కూడా ఉందండి. అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ అనేవి చేసి ఉన్నాయి. పైనుంచి కింద వరకు అంతా కూడా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూడవచ్చు, గ్యాస్ కట్ట అంతా కూడా గ్రానైట్ ఇచ్చారు. ఈ పక్కన స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. అంతా కూడా మోడర్న్ కిచెనేనండి, మోడర్న్ కిచెనేనండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో ఉండే కృష్ణలంక పక్కన, వారధి పక్కన ఉండే బాలాజీ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇక్కడ ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా, డీసెంట్గా ఉంటుందండి. సో మీకు ఇక్కడ నుంచి ఏ లొకేషన్కి వెళ్ళాలన్నా కూడా ఈజీగా రీచ్ అయిపోవచ్చండి. ఎందుకంటే బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ కూడా దగ్గరగా ఉంటుంది కాబట్టి మీరు రామవరప్పాడు ఏలూరు రోడ్డు వెళ్ళాలన్నా, బెంజ్ సర్కిల్కి వెళ్ళాలన్నా, లేదా ఇటు నుంచి సిటీలోకి అంటే మీరు ఏలూరు రోడ్లో ఉండే హాస్పిటల్స్ కానీ, బందర్ రోడ్లో ఉండే షాపింగ్ మాల్స్ కానీ, సో వీటికి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఈజీగా వెళ్ళిపోవచ్చండి. ఇది మాస్టర్ బెడ్రూము. ఈ లోపల ఈ డోర్ అనేది ఓపెన్ చేస్తే మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి లోపల. ఇక్కడ కూడా పై వరకు వుడ్ కబోర్డ్స్ అనేవి ఉన్నాయి. లోపల అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఇక్కడ చిన్న డ్రెస్సింగ్ రూమ్ లాగా చిన్న ప్లేస్ ఇచ్చారు ఇక్కడ. దీని పక్క నుంచి మనకి ఇక్కడ మీరు చూడవచ్చు, వాష్రూమ్ అయితే వచ్చిందండి. ఇందులో మనకి వెస్ట్రన్ కమోడ్ అయితే ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ అనేది వచ్చిందండి.
దీనికి యూపీవీసీ డోర్ అయితే ఇచ్చారు బాత్రూమ్కి. సో ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అనమాట. 6x6 bed అయితే వేసుకోవచ్చిందో. వాళ్ళన్నీ కూడా వాల్ క్లియర్ చేస్తున్నాయి. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అనేది లేదండి. అంటే ప్రస్తుతానికి ఈ వర్క్ చేయిస్తేనే ఇంట్లో ఉండాలనడానికి ఏమీ లేదు. మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. సో ఎలక్షన్ రిజల్ట్ తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని విజయవాడ అమరావతి కాబట్టి ఇప్పుడు విజయవాడ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ కూడా రేట్లు అనేవి పెరుగుతున్నాయి. సో ఇలాంటి టైంలో ఈ ఏరియాలో పాత రేటుకి ఈ హౌస్ అయితే ఇచ్చేస్తున్నారండి. నెలకి 45,000 రూపాయలు రెంట్ అయితే తగ్గదు, 50,000 వరకు అయితే వస్తాయండి రెంట్ అనేది. ఇది చిల్డ్రన్ బెడ్రూము. 1,30,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. రేట్ అనేది ఫైనల్ కాస్ట్గా చెప్తున్నారు. మరి మీరు కూర్చొని మాట్లాడుకుంటే ఏమైనా తగ్గిస్తే తగ్గిస్తారేమో, మరి ఫైనల్ కాస్ట్ అనేది చెప్తున్నారండి. ఇందులో కూడా మనకి యాజ్ it ఈస్గా అటాచ్డ్ బాత్రూమ్ అనేది వచ్చిందండి ఇక్కడ లోపలికి. సో రెండు బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. ఈ డోర్ అనేది క్లోజ్ చేస్తే మనకి ఇక్కడ బాత్రూమ్ అనేది కనపడదండి, చాలా నీట్గా ఉంటుంది. సో ఇక్కడ చిన్న డ్రెస్సింగ్ టేబుల్ లా కూడా ఇచ్చారు. విండోస్ కానీ డోర్స్ కానీ అన్నీ కూడా టేక్ వుడ్ ఇచ్చారు. ఇక్కడే మనకి పూజా మందిరం కూడా వచ్చిందండి. హౌస్ అంతా కూడా చాలా బాగుందండి. మీరు ఉంటూ రెంట్కి ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుందండి. ఈ పక్కన ఇది ఉత్తరం సందు, ఇది సొందు అనమాట. ఈ సందులో కూడా మనకి కామన్ బాత్రూమ్ అయితే వచ్చింది. సో రెండు అటాచ్డ్ బాత్రూమ్స్, ఒక కామన్ బాత్రూము. చాలా బాగుందండి హౌస్ అంతా కూడా, చూస్తున్నారు కదా. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో గ్రౌండ్ ఫ్లోర్లో రెండు పోర్షన్లు, ఒక కిచెను, ఒక హాలు, ఒక బెడ్రూమ్. ఈ విధంగా గ్రౌండ్ ఫ్లోర్లో రెండు పోర్షన్లు, పైన డబల్ బెడ్రూము, ఆ పైన మళ్ళీ రెండు పోర్షన్లు, ఆ పైన పెంట్ హౌస్లో ఒక బెడ్రూము, ఒక కిచెన్, హాలు, ఓపెన్ బాత్రూమ్ ఈ విధంగా ఉంటాయండి. సో ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా తీసుకోండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, సో మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.